కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడులను అన్ని దేశాలు ఖండించాయని అమలాపురం పార్లమెంటు సభ్యులు గంటి హరీష్ బాలయోగి తెలిపారు. America, Panama, Guyana, Brazil, Colombia దేశాలకు అఖిలపక్ష ప్రతినిధుల బృందంలో సభ్యునిగా పర్యటన అనంతరం అమలాపురం తిరిగి వచ్చిన హరీష్ నేడు సత్యనారాయణ గార్డెన్స్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అఖిల
అందరికీ ఒకే మాట తెలియజేస్తాం. ఈ డిప్లొమాటిక్ సొల్యూషన్స్ మేము ముందుగానే చాలాసార్లు కూడా ఈ విషయాన్ని మేము ప్రయత్నించడం జరిగింది. కానీ దాని నుంచి ఏ విధంగా కూడా పాకిస్తాన్ నుంచి ఒక ఆ, సరైన యాక్షన్ అనేది రాలేదండి. మీరు చూస్తారు, పఠాన్కోట్ అయినా సరే, ముంబై అటాక్స్ అయినా సరే, అక్కడ మనం ముంబై అటాక్స్లోని మనం ఒక పాకిస్తాన్ని కూడా మనం అక్కడ క్యాప్చర్ చేయడం కూడా జరిగింది. ఆ టైంలోని మీరు చూసారు ఏ విధంగా పాకిస్తాన్ నుంచి అనేక స- విషయాలు కూడా డైరెక్ట్ కమ్యూనికేషన్లోని వాళ్ళు మన మీడియా ద్వారా వాళ్ళు తెలియజేస్తున్నారు, ఈ రూమ్లో ఇంతమంది ఉన్నారు, ఆ రూమ్కి వెళ్ళండి, అలాంటి ఎవిడెన్సెస్ కూడా వారికి ప్రొవైడ్ చేసినా సరే ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు. ఎక్కడ కూడా ఒక చిన్న యాక్షన్ కూడా తీసుకోలేని సంఘటన. ఈసారి మళ్ళీ ఈసారి ఇంకో టెర్రరిస్ట్ యాక్టివిటీ అయింది. ఈసారి మేము ఒకటే తెలియజేస్తాం, ఇన్నిసార్లు మేము ప్రయత్నించినప్పుడు కూడా ఎటువంటి ఫలితం రాలేనప్పుడు మేము ఒక్కోసారి మేము చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి మేము కూడా తెలియజేస్తాం.